Hi dear aspirants, so మనం ఈ క్లాస్ నుంచి ప్రతి వీక్లో ఉండేటువంటి సో అంతర్జాతీయ అంశాలు, I mean international issues, so national issues, అదేవిధంగా న్యూస్లో ఉండేటువంటి persons and state wise information గురించి అనేది మాట్లాడతాం. సో ఎవ్రీ వీక్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మార్చి మాసము అనేది తీసుకుంటే మార్చిలో ఒక ఫోర్ వీక్స్ అనేవి ఉన్నాయంటే ఆ ఫోర్ వీక్స్కి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ ఇష్యూస్ గురించి మాట్లాడతాం, సో నేషనల్ ఇష్యూస్ గురించి మాట్లాడతాం, స్టేట్ ఇష్యూస్ గురించి మాట్లాడతాం, అట్లానే పర్సన్స్ ఆఫ్ ఇష్యూస్ గురించి అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం అనేది చేస్తాం. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం international, national, state and persons issues గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. సో మరొకసారి మీ అందరికీ కరెంట్ అఫైర్స్ యొక్క ప్రాముఖ్యత మీకు చెప్పనవసరం లేదు. ఏ ఎగ్జామ్లోనైనా కీలక పాత్రను అనేది పోషించడం జరుగుతుంది. సో ఈ యొక్క క్లాస్లో మనం మార్చికి సంబంధించినటువంటి లాస్ట్ వీక్ కరెంట్ ఈవెంట్స్ గురించి అనేది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. సో మార్చికి సంబంధించినటువంటి లాస్ట్ వీక్ కరెంట్ ఈవెంట్స్ అంటున్నాం మనం. సో అందులో ఫస్ట్ న్యూస్లో ఉండేటువంటి అంశం గురించి అనేది చూద్దాం మనం. సో అందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే సో ఏక్మి అనేటువంటి ఒక నౌకదళ విన్యాసం అనేది న్యూస్లో ఉండడం జరిగింది. సో ఏక్మి అనేసి అంటున్నాం మనం. సో ఏక్మి అనేటువంటి నౌకదళ విన్యాసం అనేది చూసుకున్నట్లయితే so Africa and India, Africa మరియు ఇండియాకు సంబంధించినటువంటి మొట్టమొదటి నౌకదళ విన్యాసమే ఏంటి అంటే సో ఈ ఏక్మి అనేటువంటి నౌకదళ విన్యాసం. మరి దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? సో దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే సో రెండు దేశాల మధ్య సముద్ర భద్రతకు సంబంధించి కానీ, సముద్ర భద్రతా విషయంలో కానీ, అదేవిధంగా సమాచార విషయంలో కానీ, నిఘా విషయంలో కానీ, పర్యవేక్షణ విషయంలో మల్టీనేషనల్ ట్రైనింగ్ అంటే ఒక దేశం మరొక దేశానికి సో ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఇచ్చి పుచ్చుకోవడం అనేది జరుగుతుంది. అలా మొట్టమొదటిసారిగా భారతదేశం అనేది సో ఆఫ్రికా దేశంతో, ఆఫ్రికా అంటే ఇక్కడ ఆఫ్రికాలో ఉండేటువంటి కొన్ని అంటే కొన్ని దేశాల సమూహం, ఎగ్జాంపుల్ మడగాస్కర్, మరి మారిషస్ అండ్ మొజాంబిక్, సిసెల్స్, దక్షిణాఫ్రికా, ఇటువంటి దేశాలన్నీ కూడా ఇందులో పాల్గొనటం జరుగుతుంది. సో కొన్ని దేశాల సమూహం ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పద్దెనిమిది వరకు అనేది ఏక్మి అనేటువంటి నౌకదళ విన్యాసం అనేది చేరడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో భారతదేశం ఏక్మి అనే నౌకదళ విన్యాసం అనేది ఏ ఏ కంట్రీస్తో జరుపుకుంటుందంటే ఆఫ్రికా అని గుర్తుపెట్టుకోండి. దీని ప్రధాన ఉద్దేశం అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి.
Next second international issues. So Black Sea గురించి అనేది మాట్లాడుతున్నామమ్మా. సో బ్లాక్ సీ అంటున్నాం అంటే నల్ల సముద్రానికి సంబంధించిన ఒక ఒప్పందం. సో మీకు డైరెక్ట్ ఇక్కడ క్వశ్చన్ అడుగుతారు, ఇటీవల కాలంలో ఏ రెండు దేశాల మధ్య బ్లాక్ సీ అగ్రిమెంట్ అనేది జరిగిందని అడుగుతారు. సో మీరు గుర్తుపెట్టుకోండి, బ్లాక్ సీ అగ్రిమెంట్ అనేది ఇటీవల కాలంలో రష్యా మరియు ఉక్రెయిన్, సో రష్యా మరియు ఉక్రెయిన్ అనేటువంటి రెండు దేశాల మధ్య ఈ బ్లాక్ సీ అగ్రిమెంట్ అనేది జరిగింది. సో ఏంటి అసలు ఈ అగ్రిమెంట్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే, సో గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క బ్లాక్ సీలో ఎటువంటి నౌకదళానికి సంబంధించి కానీ, అంటే ఒక దేశం మరొక దేశానికి కాల్పులు అనేవి జరపకూడదు. అంటే బ్లాక్ సీలో అనేవి జరిగేటువంటి కాల్పులు ఏవైతే ఉంటాయో ఆ కాల్పులు అనేది విరమించుకోవాలి. రెండు రెండోది ఏంటి, ఆహార ధాన్యాలు అనేవి ఉంటాయి కదా, ఫుడ్ గ్రెయిన్స్ అనేసి, అటువంటి ఫుడ్ గ్రెయిన్స్ అనేది రవాణాకు రెండు దేశాలు కూడా ఒకరికి మరొక దేశం అనేది తోడ్పడాలి అనేటువంటి ఒక ప్రధానమైన ఎజెండాతో ఈ Black Sea agreement, so Russia Ukraine last three years నుండి కూడా ప్రధానంగా న్యూస్లో ఉంది. ఇటీవల కాలంలో ఏ ఒప్పందంతో ఈ రెండు దేశాలు న్యూస్లోకి వచ్చాయంటే బ్లాక్ సీ అగ్రిమెంట్ ద్వారా న్యూస్లోకి రావడం జరిగింది. ఇక ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి మరొక ఇంపార్టెంట్ అయిన విషయం, ఎఫ్ఏటిఎఫ్ అనేటువంటి ఒక సంస్థ అనేది న్యూస్లోకి రావడం జరిగింది. What is the F A T F? Financial financial action task force అనేసి అంటాం. So financial action task force అంటున్నాం. సో దీని యొక్క ఈ సమావేశం అంటే ఎఫ్ఏటిఎఫ్ అనేటువంటి ఒక సమావేశం ఎక్కడ జరిగిందంటే సో ముంబైలో అనేది జరిగింది, ముంబై నగరంలో అనేది జరిగింది. సో ముంబై నగరంలో ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరిగిందంటే ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ నుండి ఫిబ్రవరి ట్వంటీ సెవెన్ మధ్య అనేది ముంబైలో అనేది జరిగింది. సో ఈ సమావేశానికి భారతదేశం తరపున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అంతేకాకుండా భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు రెవెన్యూ శాఖలు అనేవి ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రజెంట్ ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ఉంది కదా, దీని అధ్యక్షురాలుగా ఎవరు పనిచేస్తున్నారు అంటే ఎలీసా డి అండా మాద్రోజా. ఎలీసా డి అండా మాద్రోజా అనేటువంటి ఆమె ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో మన రీసెంట్ గా ఆర్బీఐ గవర్నర్, కొత్త గవర్నర్ కదా ఈయన, సంజయ్ మల్హోత్రా గారు, సో ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. మరి ఈ సమావేశంలో ప్రధానంగా దేని గురించి అనేది ప్రధాన కీలకంగా చర్చలు జరిగాయి అంటే గుర్తుపెట్టుకోండి, మనీ లాండరింగ్ సంబంధించి, అదేవిధంగా ఏదైతే టెర్రరిస్టానికి సంబంధించినటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫండ్స్ ని ఏ విధంగా అడ్డుకోవాలి, టెర్రరిస్టుల యొక్క నిధులు ఏ విధంగా అడ్డుకోవాలి అనేటువంటి ప్రధానమైన ఉద్దేశంతో ముంబైలో అనేది ఎఫ్ఏటిఎఫ్ అనేటువంటి సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని ఎలీసా డి అండా మాద్రోజా అనే వాళ్ళు ఈ సమావేశాన్ని ప్రారంభించగా మన యొక్క ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా మరియు మన యొక్క ఎవరు మనకి సంబంధించినటువంటి ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇందులో పాల్గొనడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, సో ఏ యొక్క ఇంపార్టెంట్ ఎగ్జామ్లోనైనా త్రీ ఇంపార్టెంట్స్ మనకి ఇంటర్నేషనల్ ఇష్యూస్ అడుగుతారు. అంటే త్రీ మార్క్స్ అనేవి ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఇష్యూస్కి సంబంధించిన ఉంటాయి మనకి. సో నెక్స్ట్ వన్ చూస్తున్నాం మనం. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే కెనడా దేశం అనేది న్యూస్లోకి వచ్చింది. సో కెనడా దేశం ప్రధానంగా న్యూస్లోకి రావడానికి కారణం ఏంటంటే, సో కెనడా ప్రధానమంత్రిగా ఉండేటువంటి Justin Trudeau, so Justin Trudeau ఎవరైతే ఉన్నారో ఈ జస్టిన్ ట్రూడో అనేటువంటి పర్సన్ ఈ యొక్క వైదొలకడం జరిగింది. అంటే కెనడా ప్రధానమంత్రిగా ఉండి ఇతను వైదొలకడం జరిగింది. సో ఇతను వైదొలిగారు అంటే ఖచ్చితంగా ఏమొస్తాయి మనకి? మిడిల్ టర్మ్ ఎలక్షన్స్ అనేవి వస్తాయి కదా, మధ్యంతర ఎన్నికలు అనేవి వస్తాయి కదా. సో అటువంటి మధ్యంతర ఎన్నికలు వచ్చేంత వరకు కూడా సో ఎవరు ప్రధానిగా ఉన్నారంటే Mark Carney. So Mark Carney అనేటువంటి వ్యక్తి ప్రధానమంత్రిగా అనేది ఉండడం జరిగింది. మరి ఇటువంటి మార్క్ కార్నీ అనేటువంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నారు. సో ఆ మార్క్ కార్నీ అనేటువంటి వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ గా ఉండేటప్పుడు సో ఇంకా అతను నెక్స్ట్ మిడిల్ టర్మ్ ఎలక్షన్స్ అనేవి జరిగేంత వరకు కూడా, మధ్యంతర ఎన్నికలు జరిగేంత వరకు కూడా ఇతను పదవి బాధ్యత చేపట్టడం జరుగుతుంది. సో మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన జరుగుతాయి. సో ఇప్పుడు మన లోక్సభలో చూడండి, లోక్సభలో ఫైవ్ ఫార్టీ త్రీ ఎలక్షన్స్ అనేవి ఉన్నాయి కదా, ఫైవ్ ఫార్టీ త్రీ నియోజకవర్గాలు ఉన్నాయి కదా. అట్లానే కెనడాలో చూసుకుంటే three forty three parliamentary, so three forty three parliamentary seats అనేవి ఉన్నాయి. ఈ three forty three parliamentary seats అనేవి ఎలక్షన్ జరుగుతాయి. సో జరిగాయని కూడా చెప్పుకోవచ్చు. సో జరిగాయి, ఎందుకంటే ఇప్పుడు మనం మేలో ఉన్నాం కాబట్టి ఏప్రిల్ ఇరవై ఎనిమిది జరిగాయి. సో తిరిగి మార్క్ కార్లీ అనేటువంటి వ్యక్తి కెనడా ప్రైమ్ మినిస్టర్ గా ఎంపిక కావడం జరిగింది. సో ఇంపార్టెంట్ న్యూస్ ఇది మనకి టూ టైమ్స్ న్యూస్ లోకి వచ్చింది. ఒకసారి మనకి ఎప్పుడు అంటే మార్చ్ లాస్ట్ వీక్ లో అనేది న్యూస్ లోకి వచ్చింది. సో మరొకసారి ఎప్పుడు అంటే so April twenty eight news లోకి వచ్చింది. మార్క్ కార్లీ మధ్యంతర ఎన్నికల్లో గెలిచిన వ్యక్తిగా ఏప్రిల్ ట్వంటీ ఎయిట్ న్యూస్ లో అనేది వచ్చింది. అంతకు ముందు జస్టిన్ ట్రూడో పదవి ఏంటంటే మనకి విడిచిపెట్టడం జరిగింది, పదవి నుండి వైదొలగడం జరిగింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూతో ఇతను మార్క్ కార్లే అనేటువంటి వ్యక్తి, ఇతనికి చాలా పోటీ ఉందమ్మా. కన్జర్వేటివ్ పార్టీ కానీ లేబర్ పార్టీ కానీ అధికారికంగా చాలా పోటీ ఉన్నాయి. సో పోటీ ఉన్నప్పుడు కూడా అత్యధిక సీట్లు అనేది పొంది మార్క్ కార్లే అనేది కెనడా ప్రైమ్ మినిస్టర్ గా ఎంపిక కావడం జరిగింది. సో కెనడాకి సంబంధించిన న్యూస్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. రెండు, మరలా న్యూస్ లో ఉండే ఒక ప్రధానమైన అంశం ఏంటంటే జపాన్ దేశం న్యూస్ లో ఉంది. So Japan country, so Japan అనేది ఎందుకు న్యూస్ లో ఉంది? సో జపాన్ ఎందుకు న్యూస్ లో ఉందంటే Three D so three D printing railway station అనేది ఇటీవల కాలంలో ప్రపంచంలోనే మొట్టమొదటి three D printed railway station నిర్మాణంతో జపాన్ న్యూస్లోకి రావటం జరిగింది. మరి ఈ జపాన్లో వన్ నాట్ ఎయిట్ ఫీట్స్ నూట ఎనిమిది అడుగులతో so three D railway station అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే దక్షిణ వకాయా అనేటువంటి ప్రొవిన్సెస్. సో ప్రొవిన్సెస్ అంటే ఇక్కడ రాష్ట్రం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే జపాన్లో ఉండేటువంటి so south Wakaya south Wakaya provinces లో ఈ రైల్వే స్టేషన్ అనేది నిర్మాణం చేయడం జరిగింది. సో ఆ న్యూస్ తో జపాన్ అనేది న్యూస్ లోకి రావటం జరిగింది. ఒక ఫాస్ట్ రివిజన్ మీకు, అంటే కొంచెం మనకి ఆల్రెడీగా చదివిన విషయాలే కొంచెం ఎర్లీగా మనం రీడప్ చేసుకుంటే exam point of view easy పద్ధతి అవుతుందనే ఉద్దేశంతో మీకు ఒక ర్యాపిడ్ రివిజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవ్వడం జరుగుతుంది. సో మరొకటి ఇంపార్టెంట్ అయిన న్యూస్ ఏంటంటే F forty seven. So F forty seven అనేటువంటి ఒక బోయింగ్ యుద్ధ విమానం అండి. సో ఈ యుద్ధ విమానం గురించి స్వయానా అమెరికా అధ్యక్షుడు ఒక న్యూస్ లో వెళ్ళడం జరి వెల్లడించడం జరిగింది. So sixth generation so sixth generation fighter jet F forty seven. So sixth generation fighter jet F forty seven అనేది బోయింగ్ సంస్థ అనేది నిర్మాణం అనేది చేస్తుంది. సో దీని గురించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అనేది ఆమోద ముద్ర వేయడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. ఇది పెద్దగా మనకు అడిగే అవకాశం అనేది ఉండదు, కానీ పైన చెప్పినటువంటి టూ న్యూసెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం వరకు ఇంటర్నేషనల్ న్యూసెస్ చూసాం మనం. సో మార్చ్ లాస్ట్ వీక్ సంబంధించినటువంటి మార్చ్ లాస్ట్ వీక్ సంబంధించినటువంటి ఇంటర్ న్యూస్ అనేవి చూసాం. ఇంటర్నేషనల్ లో ఉండేటువంటి అంతర్జాతీయ అంశాలు చూసాం. ఒకసారి చూడండి, ఏక్మే అనే నౌకదళ విన్యాసం, so Black Sea agreement, F A T F forum అనేటువంటి సమావేశం, సో కెనడా ప్రైమ్ మినిస్టర్, ప్రపంచంలోనే first three D printed railway station, so F forty seven America అధ్యక్షుడు అనేది న్యూస్లోకి రావటం జరిగింది. సో ఇప్పుడు మనం last week March last week సంబంధించినటువంటి నేషనల్ ఇష్యూస్ గురించి అనేది చూస్తున్నాం. సో నేషనల్ ఇష్యూస్ అనేసి అంటున్నా. సో మీరందరూ అబ్జర్వేషన్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. సో దేశంలోనే సో దేశంలోనే ఫస్ట్ టైం సో దేశంలోనే first time so cooperative university so cooperative so cooperative university దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో సహకార యూనివర్సిటీ అంటున్నాం. సో దీన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే గుజరాత్లోని గుజరాత్లోని ఆనంద్ అనే పట్టణం. సో ఆనంద్ అంటేనే మీకు ఆల్రెడీగా మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని కూడా గుర్తొస్తారు ఒక ఆయన మీకు వర్గీస్ కురియన్ అనేటువంటి పర్సన్ కూడా మీకు గుర్తు రావాలి, మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలుస్తాం అతన్ని. సో గుజరాత్లోని ఆనంద్ అనే పట్టణంలో సో ఫస్ట్ టైం కోఆపరేటివ్ యూనివర్సిటీని అనేది ఏర్పాటు చేస్తున్నామని సో లోక్సభలో లోక్సభలో ఇటీవల కాలంలో బిల్లు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి ఎవరంటే అమిత్ షా గారు అనేది బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది.
మరి ఈ కోఆపరేటివ్ యూనివర్సిటీ యొక్క ప్రధాన లక్ష్యము ఏమిటి? సో కోఆపరేటివ్ యూనివర్సిటీ యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటంటే, సో దీని ద్వారా ఎనిమిది లక్షల మందికి అనేది సహకార నిపుణులకు, అంటే కోఆపరేటివ్ ఫీల్డ్ లో వర్క్ చేసేటువంటి వీళ్లకు ఏంటి శిక్షణ అనేది ఇవ్వాలి. సో అలా శిక్షణ అనేది ఇవ్వటమే కాకుండా, సో అంతేకాకుండా దీని ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో ఆ గ్రామీణ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చెయ్యాలి. గ్రామీణ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో so first time so first time దేశంలోనే ఒక కోఆపరేటివ్ యూనివర్సిటీని గుజరాత్ లో ఏర్పాటు చేస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ పాయింట్ టు పాయింట్ అనేది అబ్జర్వ్ చేయండి. సో దేశంలోనే ఫస్ట్ కోఆపరేటివ్ యూనివర్సిటీ అంటున్నాం మనం. సో ఎక్కడ అంటే గుజరాత్ లోని ఆనంద్. సో గ్రామీణ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయటం కోసం ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. So next one so next one మళ్ళా మీరు ఇక్కడ గుజరాత్ తోనే లింకప్ చేసుకోండి. సో పాల ఉత్పత్తి, I mean milk production. So milk production సంబంధించిన ఒక రిపోర్ట్ అనేది భారతదేశంలోకి అనేది రావటం జరిగింది. ప్రపంచంలోనే ఎక్కువగా మిల్క్ ప్రొడక్షన్, I mean పాల ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశాల్లో ఇండియా ఫస్ట్ ప్లేస్ లో ఉందని గుర్తుపెట్టుకోండి. India is the first place in milk production. పాల ఉత్పత్తిలోనే ఇండియా ఫస్ట్ ప్లేస్ లో ఉంది. సో సుమారుగా భారతదేశం అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రపంచం మొత్తంగా తీసుకుంటే అందులో twenty four percentage milk production అనేది ఇండియా నుండే జరుగుతుంది. ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ అంటే టూ థర్టీ నైన్ టన్స్ అని గుర్తుపెట్టుకోండి. రెండు వందల ముప్పై తొమ్మిది టన్నుల మిలియన్ మెట్రిక్ టన్నుల ఉత్పత్తి అనేది భారతదేశం నుండి జరుగుతుంది. సో ఈ టార్గెట్ మనం టూ థౌజండ్ థర్టీకి ఎంత పెట్టుకున్నాము అంటే త్రీ హండ్రెడ్ మిలియన్ మెట్రిక్ టన్నులు ఏవైతే ఉన్నాయో మూడు వందల మిలియన్ మెట్రిక్ టన్నులు పాల ఉత్పత్తి అనేది జరగాలి అనే లక్ష్యంగా మనం పెట్టుకోవడం జరిగింది. సో గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ పాల ఉత్పత్తికి సంబంధించి భారత్ అనేది అగ్రస్థానంలో ఉంది. అది ఒకటో పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ప్రపంచం మొత్తం మిల్క్ ప్రొడక్షన్ లో ఇండియా ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ అనేది మిల్క్ ప్రొడక్షన్ చేస్తుంది. సో ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ అంటే ఎంత? Two hundred thirty nine million metric tons అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో టూ థౌజండ్ థర్టీకి అనేది ఎంత టార్గెట్ పెట్టుకున్నామంటే three hundred million tons milk production అనేది టార్గెట్ పెట్టుకోవడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి, రైట్? సో నేషనల్ ఇష్యూస్ సంబంధించి ఇక్కడ రెండు కూడా గుజరాత్కి సంబంధించిన న్యూస్ లో ఉన్నాయి. సో గుజరాత్ తొలి సహకార యూనివర్సిటీ, మిల్క్ అన్నా మీకు ఏం గుర్తు రావాలంటే గుజరాత్. ఎందుకంటే అమూల్ అనేటువంటి ఒక సంస్థ మనకి ఎక్కడ ఉన్నది? మనకి ఈ యొక్క గుజరాత్ లోనే ఉంది కదా, మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని. సో ఆపరేషన్ ఫ్లడ్ నైన్టీన్ సెవెంటీలో ఆపరేషన్ ఫ్లడ్ కూడా స్టార్ట్ అయింది మనకి ఎక్కడ? గుజరాత్ లోనే కదా. సో ఈ విషయాలన్నీ కూడా మీరు ఇక్కడే లింకప్ చేసుకోవాలి, ఓకేనా? రైట్.
సో నెక్స్ట్ వన్ మనం చూస్తున్నాం ఏడు పిఎం మిత్రా పార్కులు. సో గుర్తుపెట్టుకోండి, భారతదేశంలోనే టెక్స్టైల్ టెక్స్టైల్ అనేది ఇంట్రడ్యూ ఈ యొక్క ప్రొడ్యూస్ చేసే ఉద్దేశంతో, అంటే టెక్స్టైల్ డెవలప్మెంట్ చేసే ఉద్దేశంతో పిఎం మిత్రా పార్క్స్ అనే వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. సో పిఎం మిత్రా పార్క్స్ అనేవి సెవెన్ ప్లేసెస్ లో ఇండియాలో ఏర్పాటు చేశారు. మరి ఆ సెవెన్ ప్లేసెస్ ఏంటి అంటే గుర్తుపెట్టుకోండి, తెలంగాణ, తెలంగాణలో వరంగల్ అనే ప్రాంతం, సో గుజరాత్, గుజరాత్లో నవసారి అనే ప్రాంతం, కర్ణాటక, కర్ణాటకలో కలబుర్గి అనే ప్రాంతం, మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్లో థార్ అనే ప్రాంతం, ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో లక్నోలో అనే ప్రాంతం, మహారాష్ట్ర, మహారాష్ట్రలో అమరావతి అనే ప్రాంతం. సో ఈ ఏడు ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో ఈ ఏడు రాష్ట్రాల్లో పిఎం మిత్రా పార్కులకు అనేది కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి మిత్రా పార్కుల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉంటాయో ఆ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ని దేశంలో డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో పిఎం మిత్రా అనేటువంటి ఒక స్కీమ్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో ఇది మనకు ఒక నేషనల్ ఇష్యూస్ గా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్, ఇండియా మరొకసారి న్యూస్ లోకి వచ్చింది ఒక అగ్రిమెంట్ తో. సో ఇండియా ఇటీవల కాలంలో ఇటలీ, సో ఇటలీ దేశంతో అనేది ఒక ప్రొటెక్షన్ కి సంబంధించి, ఒక రక్షణకు సంబంధించినటువంటి ఒక కోఆపరేటివ్ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఎక్కడంటే ఇది మనకి రోమ్ నగరం, సో ఇటలీలో ఉండేటువంటి రోమ్ నగరం. మరి దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే సో రక్షణ రంగంలో ఇరు దేశాలు అంటే ఇండియా మరియు ఇటలీ ఈ రెండు దేశాలు కూడా ఒకదానికొకటి సహకరించుకోవాలి, సంయుక్త శిక్షణ అనేది ఇవ్వాలి, సముద్ర సమాచారము, రక్షణ సాంకేతిక సమాచారం ఒక దేశం మరొక దేశంతో పరస్పరము అనేది పంచుకోవాలి అనే ఉద్దేశంతో భారత్ మరియు ఇటలీ దేశాలు ఈ రెండు కూడా ఏంటంటే ఒక రక్షణ సహకార ఒప్పందం అనేది రోమ్లో కుదుర్చుకోవడం జరిగింది. సో మరొక ఇంపార్టెంట్ అయినటువంటి న్యూస్ ఏంటంటే గ్లోబల్ ఫారెస్ట్ విజన్ రిపోర్ట్ అనేది ఒకటి రావటం జరిగిందమ్మా. So global forest vision report అంటున్నాం. సో ఇది దేనికోసము అంటే గుర్తుపెట్టుకోండి, ప్రధానంగా ఫారెస్ట్ అనేవి ఉంటాయి కదా, ఈ ఫారెస్ట్ అనేది ప్రొటెక్షన్ చేయడం కోసం. మరొకటి ఏంటి అంటే బయోడైవర్సిటీ అంటున్నాం, జీవ వైవిధ్యం అంటున్నాం కదా. సో ఈ బయోడైవర్సిటీ అనే దాన్ని కాపాడటం కోసం ఆటోమేటిక్గా అడవులను రక్షిస్తే జీవ వైవిధ్యాన్ని కాపాడినట్టే మనం. కాబట్టి అడవుల రక్షణ కోసం, జీవ వైవిధ్యాన్ని కాపాడటం కోసం ఈ గ్లోబల్ ఫారెస్ట్ విజన్ రిపోర్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా సో ఇందులో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి కొన్ని ఇనిషియేటివ్స్, I mean కొన్ని సూచనలు, కొన్ని చర్యలు అనేవి తీసుకోవాలి. సో అటువంటి చర్యలు అనేవి తీసుకోవడం కోసం ప్రధానంగా ఈ యొక్క గ్లోబల్ ఫారెస్ట్ విజన్ రిపోర్ట్ అనేది విడుదల చేశారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కదా, ఆ క్లైమేట్ చేంజ్ అవుతుంది. క్లైమేట్ చేంజ్ అవడం వల్ల కార్ చిచ్చులు మొదలవుతున్నాయి, అంటే అడవులు తమకు తాముగా కాలిపోతున్నాయి. అంతేకాకుండా మానవుడి యొక్క ఎఫెక్ట్ కూడా ఇందులో ఎక్కువగా కొనసాగుతుంది. సో వీటినన్నిటిని నివారిస్తూ కొన్ని చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రిపోర్ట్ అనేది విడుదల చేశారు. అంతేకాకుండా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రపంచవ్యాప్తంగా six point three seven million హెక్టార్ల అడవులు అనేవి నాశనం అయ్యాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుంటూ ముందుగా అడవులను రక్షించాలి, బయోడైవర్సిటీ జీవ వైవిధ్యాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఈ గ్లోబల్ ఫారెస్ట్ విజన్ రిపోర్ట్ అనేది విడుదల చేయడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఓకే రైట్. మరి దీనికి కొన్ని సంస్థలు కూడా మద్దతునిచ్చాయి. ఈవెన్ ఐక్యరాజ్య సమితి యుఎన్ అంటున్నాం, ఆ యుఎన్ఓ, క్లైమేట్ ల్యాండ్ అలయన్స్ అనేటువంటి ఈ సంస్థలు అనేవి కూడా మద్దతునివ్వడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. రైట్. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే ఈ మధ్య కాలంలోనే అత్యవసర పరిస్థితిని విధిస్తున్నటువంటి దేశం ఏది అంటే సౌత్ కొరియా. I mean దక్షిణ కొరియాలో ఈ మధ్య కాలంలో అత్యవసర పరిస్థితిని విధించడం జరిగింది. సో దీనికి గల రీజన్ ఏంటి అంటే సో దక్షిణ కొరియాలో ఉండేటువంటి ఆగ్నేయ ప్రాంతం సో కార్ చిచ్చుతో ప్రభుత్వం అత్యవసర పరిస్థితిని విధించింది. సో వన్ థర్టీ హెలికాప్టర్స్ తో ఐదు వేల అగ్నిమాపక సిబ్బంది, సైన్యం, ఎమర్జెన్సీ బృందాలు అనేవి విపత్తు నివారణ కార్యక్రమాల్లో అనేవి పాల్గొన్నాయి. సో దీనివల్ల దక్షిణ కొరియాకు అనేది తీరని లోటు అనేది ఏర్పడింది. సో దక్షిణ కొరియాలో ప్రజలకు అనేది భద్రత కోసం సో ఎమర్జెన్సీని కూడా విధించడం జరిగింది. అడుగుతాడు ఎగ్జాంపుల్, ఇటీవల కాలంలో సో అడవులు అనే దాని వల్ల సో అడవులు అనేటువంటి కార్చిచ్చు వల్ల సో సౌత్ కొరియాలో ఎమర్జెన్సీ పరిస్థితి అనేది రావటం జరిగింది అనేటువంటి క్వశ్చన్ కూడా వేయొచ్చు మనకి. సో అక్కడ అధ్యక్షుడు ఎవరున్నారు అంటే హండాక్ హండాక్ అనేటువంటి వ్యక్తి టెంపరరీ చైర్మన్ గా ఉండటం కూడా జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. Next one, so next one మరొక ఇంపార్టెంట్ ఏంటంటే తపస్య, చాలా ఇంపార్టెంట్ అమ్మ. సో తపస్య అనేటువంటి ఒక నౌకను అనేది ప్రారంభించడం జరిగింది. బేసిక్గా ఇది ఎక్కడి నుండి ప్రారంభించారంటే గోవా షిప్ యార్డ్ ఏదైతే ఉంటుందో ఆ గోవా షిప్ యార్డ్ నుండి అనేది ప్రారంభించడం జరిగింది. ఎందుకు అంటే సో ఇది ఒక ప్రాజెక్ట్ అమ్మ. బేసిక్గా ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే కేంద్ర రక్షణ మంత్రిగా ఉండేటువంటి సహాయ మంత్రిగా ఉండేటువంటి సంజయ్ సేత్ అనేది ప్రారంభించారు. సో ఇది మనకి రెండు వేల పంతొమ్మిదిలోన టూ థౌజండ్ నైన్టీన్లో మనకి ఏంటంటే ఒక రక్షణ ఒప్పందము అనేది జరిగింది మనకి. సో అందులో భాగంగా రెండు నౌకలకు అనేవి ఒక గ్రీన్ సిగ్నల్ లభించడం జరిగింది. అందులో భాగంగా two thousand twenty four July July twenty four అనేది మొదటి నౌక త్రిపుట్ త్రిపుట్ అనేటువంటి ఒక మొదటి నౌకను అనేది ప్రారంభించారు. సో రెండవ నౌక తపస్య. తపస్య పేరుకి చాలా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందండి. సో మహాభారతం అంటున్నాం కదా, ఆ మహాభారతంలో ఉండేటువంటి ఒక భీముడి గద పేరు కూడా ఏంటంటే తపస్య. సో ఇటువంటి నౌకను అనేది విడుదల చేస్తూ ఇటీవల కాలంలో మనకి రెండవసారి న్యూస్లోకి రావటం అనేది జరిగింది. ఇది మనకి టూ థౌజండ్ నైన్టీన్లో రెండు యుద్ధ నౌకలు తయారు చేయడం కోసం భారతదేశం ఒప్పందం చేసుకుంది. అందులో భాగంగా two thousand twenty four July twenty ఫోర్లో త్రిపుట్ అనేటువంటి ఒక నౌకను, తపస్య అనేటువంటి మరొక నౌకను ఈ మధ్య కాలం అంటే two thousand twenty five మార్చి మాసంలో అనేది న్యూస్లోకి రావటం జరిగిందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే యూపీ ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రం న్యూస్లోకి వచ్చిందండి. క్రుకైల్ నైట్ సఫారీ. సో మీకు అక్కడ కనిపిస్తుంది క్రుకైల్ నైట్ సఫారీ, దేశంలోనే ఫస్ట్ టైం అండి ఇది. ఒక అడ్వెంచర్ పార్క్ అని చెప్పొచ్చు మనకి అడ్వెంచర్. సో మనమందరం కూడా త్రీ డీలో మూవీస్ చూస్తాం, మీ అందరికి తెలిసింది. త్రీ డీ మూవీ అంటేనే స్పెటికల్స్ ధరించి చాలా క్లారిటీగా మనం చూస్తాం కదా. అట్లానే ఇక్కడ కూడా తొలిసారిగా యూపీలోని లక్నో అనేటువంటి ప్రాంతంలో క్రుకైల్ నైట్ సఫారీ అనేటువంటి ఒక అడ్వెంచర్ పార్క్ అనేది నిర్మాణం చేయడం జరిగింది. సో పదిహేను వందల కోట్లతో. సో దీనికి సహకారం అందించిన దేశం ఏమిటి అంటే సింగపూర్. అంటే సింగపూర్ దేశం యొక్క సహకారంతో యూపీలో క్రుకైల్ నైట్ సఫారీ అడ్వెంచర్ పార్క్ ని ఏర్పాటు చేశారు. అంటే దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే త్రీ డీలో మనందరికి అంటే మనం అలాగా ట్రావెల్ చేస్తుంటే ఒక సఫారీలో జంతువులన్నీ కూడా మన దగ్గరకు వచ్చేటట్టు ఈ పార్క్ లో కనిపిస్తాయి. చాలా అడ్వెంచర్ పార్క్ అండి, భయపడేటువంటి స్వభావం కలిగే వ్యక్తులైతే చాలా డేంజర్. సో ఇది త్రీ డీ కూడా కాదు, సెవెన్ డి థియేటర్ లో అనేది ఈ పార్క్ ని కూడా చూపించడం జరుగుతుంది. సో ఇటువంటి పార్క్ భారతదేశంలోనే మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భారత్లోనే తొలి frozen so frozen zoo so frozen zoo అనేది మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. ఇది ఎక్కడంటే సో వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్ అనే ప్రాంతంలో, వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్ లో so Padmaja Naidu Himalayan zoological park ఏదైతే ఉందో ఆ పద్మజా నాయుడు హిమాలయన్ జులాజికల్ పార్క్ లో దేశంలోనే ఫ్రోజన్ జూని ప్రారంభించడం జరిగింది. ఈ జూ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి తెలుసా? సో ఏవైతే అంతమంది అంతమొందిపోయే లేదా అరుణ అరుదైన జంతువులు ఉంటాయి కదా, ఆ అరుదైనటువంటి జంతువులకు సంబంధించినటువంటి జన్యువు జెనెటిక్ అంటున్నాం, అంటే స్పెర్మ్ కానీ గుడ్లు కానీ పిండాలు కానీ వీటినన్నిటిని కూడా ఒక ద్రవ నైట్రోజన్ లో భద్రపరుస్తారు. సో అటువంటి ద్రవ నైట్రోజన్ లో భద్రపరచడం జరుగుతుంది. సో అటువంటి ద్రవ నైట్రోజన్ లో భద్రపరచడమే కాకుండా ప్రధానంగా వాటిని భవిష్యత్తు తరానికి అందించాలనేటువంటి ఒక దృక్పథంతో ఇటువంటి ఫ్రోజోన్ జూని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మరి ఈ జూని ఎక్కడ ఏర్పాటు చేశారు? హిమాలయన్ జులాజికల్ పార్క్, దేశంలోనే తొలి ఫ్రోజోన్ జూ అనేసి అంటున్నాం. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధాన అంశం ఏంటంటే అంతరించిపోతున్నటువంటి జంతువులు లేదా అరుదైన జంతు జాతులకు సంబంధించి వాటి యొక్క జన్యువుని భద్రపరచడమే దీని ప్రధాన లక్ష్యం. సో రెడ్ పాండాలు కానీ లేదా స్నో లెపార్డ్స్ కానీ ఇటువంటి జాతులకు చెందిన కొన్ని ఉంటాయి కదా, అవి త్వరగా అంతరించిపోతూ ఉంటాయి. వాటిని భద్రపరిచి భవిష్యత్తు తరానికి అనేది అందివ్వడమే దీని ప్రధాన ఉద్దేశంగా గుర్తుపెట్టుకోండి. సో యూపీలో ఒక అడ్వెంచర్ పార్క్ అనేది న్యూస్ లోకి వచ్చింది మొట్టమొదటిసారిగా. సో భారత్ లో డార్జిలింగ్ లో ఫ్రోజన్ జూ అనేది న్యూస్ లోకి రావటం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎంఎస్ఎంఈలు అనేవి న్యూస్ లోకి వచ్చాయి మనకి. సో ఎంఎస్ఎంఈ అంటే మీకు తెలిసిందే, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటున్నాం. సో దీని యొక్క ఫస్ట్ డెఫినేషన్ రెండు వేల ఆరులో ఇచ్చారు. సో రీసెంట్ గా టూ థౌజండ్ ట్వంటీలో దీని డెఫినేషన్ అనేది మార్చడం జరిగింది. మరొకసారి మరొకసారి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఐదున డెఫినేషన్ అనేది మార్చడం జరిగింది. అంటే దీని యొక్క టర్న్ ఓవర్ అనేది మారుస్తూ న్యూస్ లోకి వచ్చారు. సో ఇప్పుడు సూక్ష్మ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ సూక్ష్మ పరిశ్రమలు అనేవి సో రెండు పాయింట్ ఐదు కోట్ల పెట్టుబడితో పది కోట్ల యొక్క టర్న్ ఓవర్తో మనకేంటంటే సూక్ష్మ పరిశ్రమగా గుర్తించడం జరిగింది. అంతేకాకుండా సో గతంలో చూసుకున్నట్లయితే గతంలో చూసుకున్నట్లయితే ఒక కోటి పెట్టుబడి అనేది ఉండేది, అదేవిధంగా ఐదు కోట్ల టర్న్ ఓవర్ ఉండేది. అదేవిధంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మీరు తీసుకున్నట్లయితే సో స్మాల్ స్కేల్ అనేది చూసుకుంటే ఇరవై ఐదు కోట్లు పెట్టుబడిగా, అదేవిధంగా వెయ్యి వంద కోట్లు అనేది టర్న్ ఓవర్ ఉండేటువంటి పరిశ్రమల్ని స్మాల్ పరిశ్రమలుగా గుర్తించారు. ఇక మిడ్ పరిశ్రమలు అంటే మధ్య తరహా పరిశ్రమలు అంటున్నాం కదా, ఇవి ప్రధానంగా చూసుకుంటే నూట ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులు, ఐదు వందల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ అనేది కలిగి ఉండడం జరిగింది. ఇలా ఎంఎస్ఎంఈలకు సంబంధించి ప్రధానంగా మనకి సూక్ష్మ మరియు చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమల యొక్క రేషియోస్ మారాయి కాబట్టి ఏప్రిల్ ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుండి ఇవి అమల్లోకి వస్తాయి. కాబట్టి ఒకసారి మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. ఖచ్చితంగా ఎంఎస్ఎంఈ గురించి అడుగుతారు. ఎంఎస్ఎంఈ చట్టం ఎప్పుడు చేయడం జరిగిందంటే రెండు వేల ఆరులో అని గుర్తుపెట్టుకోండి. సో భారతదేశంలో దీనికోసం ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టారు. చిన్న తరహా పరిశ్రమలకు సంబంధించినటువంటి తీర్మానం ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో కూడా రావటం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో మనకి వీడియో లెంత్ అవుతుందని ఎక్కడితో మనం ఆపుతున్నాం. సో నెక్స్ట్ మార్చ్ మాసానికి సంబంధించిన లాస్ట్ వీక్ మళ్ళీ పార్ట్ టూలో అనేది మళ్ళీ చూద్దాం మనం, ఓకేనా? So thank you, thank you for all. మీకు ఎగ్జామ్ జరిగే లోపల సో లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ మొత్తం కూడా అందివ్వడం జరుగుతుంది. Okay, right.